Hello guys, అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. Welcome to my channel Sravanireddy GVR. ఇంతకీ తొలి ఏకాదశి అంటే ఏంటి, అసలు ఎప్పుడు జరుపుకుంటారు, దాని అర్థం ఏంటి అని కొంతమందికి తెలియకపోవచ్చు, చాలామందికి తెలిసి ఉండొచ్చు. సో తెలియని వాళ్ళ కోసం నేను ఈరోజు చెప్తున్నాను. తొలి ఏకాదశి అంటే ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశి. దీనిని శయన ఏకాదశి లేదా దేవశయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారని విశ్వాసం, అంటే నమ్మకం అని అర్థం. అండ్ ఆల్సో ఈ రోజు నుంచే చతుర్మాసం ప్రారంభమవుతుందని కూడా సంకేతం ఇస్తుంది. సో ఈ రోజు ఏం చేస్తారంటే భక్తులు ఉపవాసం ఉండి భగవంతునికి ధ్యానం చేస్తారు. ఈ రోజు ఇలా పాటించడం వల్ల పుణ్యం కలుగుతుందని, పాపాలు తొలగిపోతాయని వాళ్ళ నమ్మకం అయితే ఉంది. సో అదనమాట నాకు తెలిసింది ఏకాదశి గురించి. ఒకవేళ నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి. అండ్ ఆల్సో దాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఈ రోజు అయితే మా మమ్మీ దోశ అండ్ ఆల్సో సేమియా స్వీట్ అయితే చేశారు. నాకు చాలా ఇష్టం సేమియా స్వీట్ అంటే. ఇంకా తినేసి ఎవరైనా సరే పక్క రోజు హాస్టల్కి వెళ్తున్నామంటే ముందు రోజు నైటే లగేజ్ అంతా ప్యాక్ చేస్తారు. బట్ నేను మాత్రం మధ్యాహ్నం 12ంటికి బస్ అంటే ఆల్మోస్ట్ 10కి అయితే లగేజ్ ప్యాక్ చేస్తున్నాను. అంత ఆరామ్సే కూర్చొని ఉన్నాను అనమాట నేను. మనం ఎప్పుడైనా అంతే, అప్పటికప్పుడు టెన్షన్ పడేదా తప్ప ముందు నుంచి అయితే టెన్షన్ పడను. ఇంకేముంది లేట్ అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా లగేజ్ అంతా అయితే ప్యాక్ చేసేస్తున్నాను. లిటరల్లీ నా జీవితంలో ఫస్ట్ టైం 5 మినిట్స్లో లగేజ్ అయితే ప్యాక్ చేశాను. ఈసారి నా 4 ఇయర్స్ ఆఫ్ బీటెక్ లైఫ్లో చాలా రోజులు హాలిడేస్ తీసుకుంది అయితే ఇప్పుడేనమాట. ఇన్ని రోజులు ఎప్పుడూ ఉండలేదు ఇంట్లో. మొత్తానికైతే అమ్మకి నాన్నకి బాయ్ చెప్పేశాను. ఇంకా అన్నయ్య అయితే నన్ను డ్రాప్ చేస్తున్నారు బస్ ఎక్కించడానికి. లిటరల్లీ ఆల్మోస్ట్ 1.5 మంత్ అయితే ఇంటి దగ్గర ఉన్నాను. చాలా అంటే చాలా ఏడుపు వచ్చేస్తుంది నాకు వెళ్ళాలంటే, ఇన్ని రోజులు ఇంటి దగ్గర ఉన్నాక. మైండ్లో అయితే ఒకటే రన్ అవుతుంది, ఇన్నాళ్ళు మంచిగా హోమ్ ఫుడ్ తిన్నానే, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి అదే హాస్టల్ ఫుడ్ తినాలా అని చెప్పేసి. మొత్తానికి వెదర్ కూడా కొంచెం సహకరించింది మనకైతే. ఎందుకంటే ప్రతిసారి నేను ఎప్పుడు జర్నీ చేసినా చాలా ఎండగా ఉండేది. ఈసారి చాలా కూల్ అంటే చాలా కూల్గా ఉంది. అందుకే నాకు బాగా నచ్చింది. కొండ మీద కనపడుతున్నాయా, ఇది మా కనిగిరి కొండ మీద ఉండే వెంకటేశ్వర స్వామి నామాలన్నమాట. నేను సరిగ్గా తీయలేదు, ఈసారి మంచిగా తీయడానికి చూస్తాను. లిటరల్లీ మిట్ట మధ్యాహ్నం ఒకటైనా సరే అస్సలు ఇంత అంటే ఇంత కూడా ఎండలేదు, చాలా చల్లగా బాగుంది. నాకెందుకో తెలియదు, ఇలా మంచిగా గ్రీనరీ కానీ మంచి వాతావరణం కనపడితే అలా క్యాప్చర్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. లిటరల్లీ చాలా ఇష్టం నాకు గ్రీనరీ అన్న నేచర్ అన్నా కూడా. మొత్తానికైతే మన జర్నీ అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది. మధ్యాహ్నం అయితే లంచ్ చేయలేదని చెప్పేసి అమ్మ వేయించిన చిప్స్ అయితే తీసుకొచ్చాను. ఎంతమందికి ఇష్టం చెప్పండి జర్నీ చేస్తూ చిప్స్ తినాలంటే? నాకైతే చాలా ఇష్టం. లంచ్ తినాలని లేదు, అందుకే ఆ చిప్స్ అయితే తినేసాను. అలా ఒక 6 అవర్స్ అయితే వెయిట్ చేశాక మొత్తానికి మన కృష్ణా రివర్ అయితే వచ్చింది. అదేనండి మన కృష్ణమ్మ. ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను కదా, ఇంటికి కొత్తల్లుడు వచ్చినప్పుడు మాత్రమే మర్యాదలు, తర్వాత తర్వాత తగ్గిపోతాయి అన్నట్టుగా వరదలు వచ్చినప్పుడు మాత్రమే మన కృష్ణా రివర్లో వాటర్ మాత్రం కలకలలాడతాయి. లిటరల్లీ వరదలు వచ్చినప్పుడు నేనైతే అమ్మవారి గుడి దర్శనానికి అని వెళ్ళినప్పుడు కృష్ణా రివర్ చూశానండి. ఎంత బాగుందో, నిండుగా వాటర్ ఉన్నాయి. ఇప్పుడైతే అస్సలు లేవు. 6 అవర్స్ ఆఫ్ జర్నీ, అస్సలు చిరాకు వస్తుంది. నేను అందుకే అంత ఈజీగా అస్సలు ఇంటికి వెళ్ళను. ఎక్కువ లాంగ్ వీకెండ్ ఆల్మోస్ట్ ఒక 5 డేస్ ఉంటే తప్ప వెళ్ళను. నాకేమో విండో సీట్ అంటే చాలా ఇష్టం. ఆ విండో సీట్కి వెళ్ళి కూర్చుంటేనేమో దుమ్ము ధూళి అంతా మన దగ్గరికి వచ్చి పడింది. ఇంకా అలా మన జర్నీ అంతా ముగించుకొని మొత్తానికైతే పరిగెత్తుకుంటూ సిటీ బస్ స్టాండ్కి అయితే వచ్చాను. ఎగ్జాక్ట్లీ నేను వచ్చానో లేదో బస్ అయితే కదులుతుంది. అమ్మయ్య అనుకున్నాను. మళ్ళీ ఆ బస్ మిస్ అయితే ఇంకో పావు గంటకు కానీ మనకు బస్ దొరకదు. దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం అంటే ఇదేనేమో. మంచిగా బస్ దొరికిందిరా నాయన అనుకునేసరికి ట్రాఫిక్ జామ్. నేను బస్ ఎక్కినప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నాను ట్రాఫిక్ జామ్ ఉండకూడదు ఉండకూడదు అని చెప్పేసి. బట్ అనుకున్నానో లేదో వెంటనే ఒక 10 మినిట్స్కి అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంకా మొత్తానికి ఒక 7 అవర్స్ ఆఫ్ జర్నీ అంతా అయిపోయాక హాస్టల్కి అయితే వచ్చేసాను. ఎంత రిఫ్రెష్మెంట్ అనిపించిందో నాకు రూమ్కి వచ్చి ఆ లగేజ్ అంతా పెట్టేశాక. అమ్మయ్య, లగేజ్ అంతా సర్దేసుకొని నీట్గా బెడ్ కూడా సర్దేసుకొని స్నానం చేసి వచ్చాను. 7 అవర్స్ ఆఫ్ జర్నీ తర్వాత ఫ్రెష్ అప్ అవుతే చిరాకు మొత్తం పోతుంది. మధ్యాహ్నం భోజనం చేయలేదు. పేరెంట్స్ కాల్ చేసి భోజనం చేయి అన్నారు. బట్ మనకు ఆగదు కదా, ఎప్పుడెప్పుడు మనం ఆర్డర్ పెట్టిన డ్రెస్ చూడాలా అని ఆత్రం అనమాట. నేను విజయవాడకు వచ్చేసరికి ఈ డ్రెస్ రాదులే అని చెప్పేసి నేను విజయవాడకని ఆర్డర్ పెడితే, బట్ అన్ఫార్చునేట్గా నేను కనిగిరిలో ఉన్నప్పుడే విజయవాడకి అయితే డెలివరీ వచ్చింది. మొత్తానికి అయితే నా ఫ్రెండ్స్ తీసుకున్నారు. చాలా బాగుంది కదా డ్రెస్. చాలా లైట్ కలర్గా కనపడుతుంది వీడియోలో మాత్రం, బట్ రియల్గా చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చి నాకు బాగా నచ్చింది. వచ్చేసి 3 పీస్ కుర్తా సెట్ అనమాట. మనకి ప్యాంట్, కుర్తా అండ్ ఆల్సో చిన్ను ఇచ్చారు. ఏదైతే దుప్పటా రాకూడదు అనుకున్నానో అదే వచ్చింది. ఆర్గాన్సా దుప్పటా అయితే వచ్చింది నాకు. అసలు అది క్యారీ చేయాలంటేనే చాలా కష్టం, ఒక రాగానే నిలబడదు కదా అది. ఇది నేను ఎజియోలో ఆర్డర్ చేశాను, చాలా బాగుంది. ఈసారి ఎప్పుడైనా గెట్ రెడీ విత్ మీ చేసినప్పుడు మీకు చూపిస్తాను అనమాట ఆ డ్రెస్ మొత్తానికి. ఇంకా మధ్యాహ్నం కూడా లంచ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు త్వరగా అయితే డిన్నర్ చేయాలి, చాలా ఆకలేస్తుంది. నేనైతే వచ్చేటప్పుడే ఇంటి నుంచి అయితే ఫుడ్ తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇంత జర్నీ చేసి హాస్టల్ ఫుడ్ తినాలి అంటే ఉన్న ఆకలి కూడా పోద్ది. అందుకే ఇంటి నుంచి అయితే తెచ్చుకున్నాను. వద్దు వద్దు అంటే నాకు మామిడికాయలు కూడా పంపించారు. ఇంకేం చేద్దాం, ఎక్కడ కుళ్ళిపోతాయో అని భయంతో వెంట వెంటనే అవి కూడా కోసేసుకున్నాను. ఇంకేముంది, ఎమ్మి ఎమ్మి పులిహార ఎంత బాగుందో అసలు స్మెల్ చూస్తుంటేనే నాకు చాలా టెంప్టింగ్గా ఉంది. తొలి ఏకాదశి రోజు ఇదే నా డిన్నర్ అనమాట. మామిడికాయ అండ్ ఆల్సో మామిడికాయ పులిహార, అది కూడా ఇంటి నుంచి తెచ్చుకున్నది. లిటరల్లీ అబద్ధం అనుకుంటారు కానీ నేను పులిహార తినక చాలా అంటే చాలా నెలలైంది. ఎందుకంటే ఇక్కడ మా హాస్టల్లో పులిహార అంత బాగోదని చెప్పేసి నేను స్కిప్ చేస్తూ ఉంటాను. So after so many months ఈ రోజే నేను పులిహార తింటున్నాను. నాకు ఎంత బాగా నచ్చిందో, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫైనల్గా స్వీట్ లేకపోతే ఎలా ఉంటుంది, అందుకే అమ్మ వాళ్ళు పంపించిన మామిడికాయతో అయితే ఈ రోజు నేను ఎండ్ చేశాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.